హాయ్ అండి. నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా ముద్దు మనవరాలు పుట్టినరోజు అనమాట. గోరింటాకు రుబ్బాము, పూలు మాల కడుతున్నాం. మా అల్లుడు మల్లెపూలు తీసుకొచ్చాడు. మా ముద్దు మనవరాలు బిస్కెట్లు తింటుంది. మా ముద్దు మనవరాలిది పుట్టినరోజు అనమాట. మా అమ్మాయి వాళ్ళ ఆడబిడ్డ అనమాట, వాళ్ళ అబ్బాయి అనమాట. ఇక్కడేమో మా అక్క పూలు మాల కడుతుందండి. మా కోళ్ళేమో ఇక పిల్లలు అన్నాక పేచీయే కదండి, అన్నం తిప్పి తిప్పి తినిపిస్తూ ఉందనమాట. పేచి పెడుతుందండి, అన్నం కూడా తినట్లేదు ఏంటో కానీ. ఇక్కడ మా పెద్దమ్మాయి అందరికీ <laughs> ఏమేం కావాలో సదుపాయం చేస్తుంది. మా చిన్నమ్మాయి మాత్రం మా కోళ్ళకి శ్రీమంతానికి కూడా తనే గోరింటాకు పెట్టిందండి. చాలా డిజైన్స్ వెరైటీ వెరైటీలన్నీ పెడతా ఉంటుంది మా చిన్నమ్మాయి. కానీ కూర్చొని ఇంకా ఆడాలి అంటే గోరింటాకులు, ఈ పువ్వులు, ఈ సందడే కదండి సరిపోతుంది. గోరింటాకు పెడుతుంది, మెహందీ పెడుతుంది అనమాట. మా చిన్న మా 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 అమ్మాయి వాళ్ళ చిన్న కూతురు, మా అమ్మాయి వాళ్ళ మా కొడుకు వీళ్ళండి. నేను డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నాను, ఇదే ఫస్ట్ సారి ఇట్లా వాయిస్ ఇస్తున్నాను. నేను డైరెక్ట్ వాయిస్ ఇస్తూ ఉంటాను అనమాట. కానీ ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను. పప్పుచారు మా వంట మెను వచ్చి ఇక్కడ బంగాళదుంపలు వేపుడు. పప్పుచారు ఉండంగానే కాంబినేషన్ బంగాళదుంపలు వేపుడు ఉండాలి కదండి. ఇదండి అన్నం కూడా వండేసాము. అంతా అడవుడి అడవుడిగా సందడి సందడిగా ఉంది. ఇక్కడేమో రాత్రులు వచ్చేటప్పటికి ఫేస్ ప్యాక్ చేసుకోవాలి కదండి. మా కోడలు రెడీ అయిందనమాట. మొహానికి మాస్క్ లాగా ఫేస్ ముల్తాని మట్టి ఫేస్కి రాసుకుంది గ్లో రావడానికి. అందరు రెడీ అవుతుందనమాట. మా ముద్దు మనవరాలు మా మనవరాలకి ఏమో క్యాప్ పెట్టి అల్లరి చేస్తుంది. సందడి, అల్లరి, ఏడుపు, అంత గోలగోలగా సందడి సందడిగా ఎలా ఉండమంటే అలాగుందండి ఈరోజు ఫంక్షన్ హడావడి. రేపు ఏంటన్నది మీకు షేర్ చేస్తాను. Thank you friends.